నెల్లూరు జిల్లాలో అంటరానితనం కొనసాగుతోంది. కులాంతర వివాహం ఆ గ్రామానికి శాపంగా మారింది. తక్కువ కులం వాడు ఎక్కువ కులం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని దళితవాడపై మూకుమ్మడి దాడి జరిగింది. ఈ దాడిలో ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ఈ గ్రామాన్ని డీఎస్పీ సందర్శించిన పాపాన పోలేదు. కేసు నీరు కార్చే ప్రయత్నంలో టీడీపీ, వైసీపీలు ఉన్నాయి. దళితులకు దిక్కెవరు అంటూ అనార్థులై దళితులు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా బోగోలు మండలం తెల్లకుంట దళితవాడకు చెందిన వంశీకృష్ణ సిద్దన కొండూరు గ్రామానికి చెందిన లక్ష్మీ ప్రసన్న కలిసి చదువుకున్నారు. ఇంటర్మీడియట్లోనే వీరిద్దరూ ప్రేమికులుగా మారారు. మైనర్ తీరిన తర్వాత ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. దీనికి వారి కుటుంబ పెద్దలు అంగీకరించలేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. గత నెల ముప్పయో తేదీ ఎవరికీ తెలియకుండా ఇరువురు తల్లిదండ్రులకు అవకాశం ఇవ్వకుండా కొండబిట్రగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వివాహం చేసుకున్నారు. సాంప్రదాయబద్ధంగా వీరి వివాహం జరిగింది. వివాహం అనంతరం పెద్దలకు భయపడి నెల్లూరు ఎస్పీ కార్యాలయానికి వెళ్లి జరిగిన విషయాన్ని చెప్పారు. దీంతో వారిద్దరికీ కౌన్సిలింగ్ ఇవ్వాల్సిందిగా ఎస్పీ దర్గామిట్ట పోలీస్ స్టేషన్కు అప్పగించారు. దర్గామిట్ట పోలీసులు ఇద్దరు తల్లిదండ్రులను పిలిపించి మాట్లాడి ఒప్పించి ఒక ముహూర్తం పెట్టి పెద్దల సమక్షంలో పెళ్లి చేస్తామని చెప్పడంతో పెద్దలపై తమకు నమ్మకం లేదని, తమను విడదీస్తారని వీరు పేర్కొన్నారు. దీంతో స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఇద్దరు మేజర్లు కావటం, వాళ్ళిరువురు కాపురం చేసుకునేందుకు అంగీకార పత్రం రాయించి పంపేశారు. దీంతో ఆగ్రహించిన అమ్మాయి తరపు గ్రామస్తులు తమది పెద్ద కులం, చిన్న కులం వారితో పెళ్ళేంటి అన్న ఉద్దేశంతో పూర్తిగా మద్యం సేవించి రెండవ తేదీ మధ్యాహ్నం పూట తెల్లకుంట దళితవాడపై సుమారు నలభై మంది కర్రలు రాళ్లు తీసుకుని కనిపించిన మహిళలను దూషిస్తూ దాడికి తెగబడ్డారు.
జుట్టు పట్టుకొని లాక్కోపోయి నా బయటకు పోయే జనం అందరూ నలభై మంది జనం వచ్చి నన్ను పట్టుకొని లాక్కొట్టారు. ఇంటికాడ మగవాళ్ళు ఎవరు లేరు, అందరూ పనికి పోతున్నారు సార్. మా పొయ్యిల మిల్లో పనికి పోతారు మా ఆయన. మాకు మగపిల్లకాయలు కూడా ఎవరు లేరు ఇంటి దగ్గర, బయటకు పోయినారు. నన్ను ఒక్కదాన్ని ఈడ్చుకొచ్చి బయటకు కొట్టేస్తారు. నలభై మంది జనం మగవాళ్ళు వచ్చి ఇళ్ళ మంది పడిపోయారు. మా సెల్లు వాళ్ళు కొట్టారు, నన్ను కూడా కాళ్ళు జాకెట్ అంతా చించి జుట్టు పట్టుకొని లాగి గందరగోళం చేసేసారు నన్ను కొట్టే.
అర్థం కాక ఇంటికి వచ్చేసాను సార్. నా వెనక ఇరవై మంది వచ్చారు సార్. నాకు భయం వేసి ఇంట్లోకి వెళ్ళి తలుపేసి.
వాళ్ళ మీద పడే మేము మళ్ళీ మా వాళ్ళు రాని పోతుండే, అయితే మన రా రాని పోతుండే. పరిగెత్తారా అనేసి గడ్డలు రాళ్ళు మోట్లు కర్రలు ఎత్తుకొని.
ఇదేమని ప్రశ్నిస్తే మీరు తక్కువ కులం వారు అంటూ ఇళ్లల్లోని సామాన్లు సైతం పగలగొట్టారు.
బయటకు వచ్చేళ్ళకి దబా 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 పరిగెత్తారు. నలభై యాభై మంది దాకా పరిగెత్తారు. అంటే గుంపులు కూడేసారు. అంటే గుంపులు కూడేసి ఇదే రా చేసింది, ఇదే రా చేసింది, ఇదే రా చేసింది అని అంటా వచ్చారు. నాకేమో భయం వేస్తే ఇట్టే నిలబడి.
ఇట్టే నిలబడితే ఏడ ఏడ దోసేసి నన్ను నెట్టేసి వాషింగ్ మిషన్ అవన్నీ ఆ వాటాను అటు నలుగురు ఇటు నలుగురు లోపల తలుపు అట్టే వేసిండ. తలుపు తీసుకొని ఇంట్లోకి కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి చూసుకొని వస్తే ఈ సందులోకి కూడా పోయి బాత్రూమ్ లోపలంతా చూసుకొని వచ్చారు. అది సార్ ఇదిగో కర్రలు కూడా చూడండి సార్, ఎంత కర్రలు ఎత్తుకొని వచ్చారు. అలాగే సార్, ఇదిగో అదిగో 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 సార్ కర్ర,
ఏనన్నా ఇటు రండి.
అద్దో అదిగో ఆ పక్క ఒక కర్ర, అదిగో వాళ్ళు తెచ్చిన కర్రలే. మా ఇంట్లో కర్రలే లేవు, వాళ్ళు తెచ్చిన కర్రలే అవన్నీ. గొట్టం కూడా ఎత్తుకొని వచ్చారు సార్, అదో గొట్టం కూడా అట్టే పడేసిండ, మేము టీలు కూడా తీలా. ఆ కులం అన్న కూడా తిట్టారు సార్, మాలోళ్ళు మాలోళ్ళు ఆన్లైన్ జిల్లారా మీరు రాండి బయటికి, మిమ్మల్ని చేస్తాము, మిమ్మల్ని పట్టుకొని లాగుతాము మేము, ఎవరు వస్తారు అట్టము రాండి అని అన్నారు.
ఒక ఒక నిమిషం, ఒక నిమిషం
కులమును కూడా ఎత్తేసినట్టు తిట్టారు.
ఆగు.
కులం తక్కువ వాళ్ళు, కులం లేని వాళ్ళు, మాలోళ్ళు, మా అమ్మాయి అవసరమా, మా అమ్మాయి కావాలా మీకు, మీరు రాండి మా కాడికి, మేము లాగుతాం మిమ్మల్ని, ఏ నా కొడుకు అడ్డం వస్తాడు, ఏ మాల నా కొడుకు అడ్డం వస్తాడు, ఏ నా సైవ అడ్డం వస్తారు ఆడవాళ్ళు, మేము చూసుకుంటాము అని లాగారు సార్ మమ్మల్ని. మాకు ఇళ్ళల్లో ఎవరు మగోళ్ళు లేరు సార్, అందరం ఆడవాళ్ళమే ఉన్నాము. ఇల్లు ఇల్లు ప్రతి ఒక్క ఇల్లు వచ్చి ఇంట్లోకి వచ్చి రివర్స్ చేసుకున్నారు, మమ్మల్ని పట్టుకొని లాగారు వాళ్ళు. దమ్మి ప్రకారం వచ్చేసారు, అదొక లఘువుల మాదిరిగా వచ్చేసారు మా.
ఈ విషయంపై గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం ఇచ్చిన తర్వాత పోలీసులు ఈ సంఘటనపై మీనమేషాలు లెక్కిస్తున్నారు. దళితవాడపై దాడి జరిగితే ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుగా నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని పక్కన పెట్టి పోలీసులు ఎవరికి రక్షణ కల్పిస్తున్నారో తెలియదు, కానీ ఈ కేసులో నిందితుల్ని గుర్తించి అరెస్టు చేసే విషయంలో మేనామేషాలు లెక్కిస్తున్నారు. అయితే ఇప్పటికే దళిత సంఘాలు, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు ఈ దళితవాడకు వెళ్లి జరిగిన విషయంపై మాత్రమే ఆరా తీశారు. ప్రస్తుతం ఈ సంఘటనను మీడియా కూడా బయటకు ప్రచురించిన దాఖలాలు లేవు. ఇప్పటికైనా పోలీసులు ఈ సంఘటనపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద కేసు నమోదు చేస్తారా లేదా సాధారణ కేసుగా వదిలేస్తారా అన్న విషయం వేచి చూడాల్సి ఉంది. ఈ సంఘటనపై స్పందించాల్సిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిటీ ఏ మేరకు స్పందిస్తుందో వేచి చూద్దాం.
నా బిడ్డను తీసుకొని రోడ్లోకి వెళ్తా ఉంటే నేను పట్టుకొని లాక్కోటాను, ఈ చెయ్యి అడ్డం పెట్టేసరికి ఊదుం గొట్టం తీసుకొని కొట్టేశారు సార్. నా చేతికేసి ఎట్టంటే అట్టు కొట్టి రాడు మనిషి అని కూడా లేకుండా మొత్తం తాగేసి ఉంటారు సార్ వాళ్ళు. నలభై మంది పైనే ఉన్నారు వాళ్ళు. మొత్తం తాగేసి కర్రలు కట్టెలు తీసుకొని వచ్చేసారు. ఎవ్వరు లేరు ఇంటి దగ్గర. మా ఇంటి దగ్గర నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో పిల్లల్ని వేసుకొని.
గేట్ తన్నుకుంటూ వచ్చారు. ఏ క్యాస్ట్ అని అడిగారు. ఎస్సీ అని చెప్పాం. రెడ్ భూమిలా అన్నారు. అవునని చెప్పా. ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళి చూశారు, బాత్రూంలోకి వెళ్ళి చూశారు. ఇంకా మేము అంత తెలుస్తాము ఏదో అంతా వెళ్ళిపోయారు. ఇంకా బూతులు తిడతా వెళ్ళిపోయారు.
నువ్వు రాయే, నువ్వు వస్తే అందరు వస్తారు అని చెప్పి అమ్మాయి కుతికి చెయ్యి పెట్టి పట్టుకొని జాకెట్ పట్టుకొని లాగారు. అమ్మాయి లాగి దమ్మ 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 ఎక్కడి నుంచి మేము ఏంది ఏందని మేము చూసుకుంటే మా అమ్మాయిని చూసుకునే అమ్మని ఇటు మళ్ళీ వెళ్ళారు. నేను తీసుకొచ్చి దాచిపెట్టా.
ఆడవాళ్ళ ముగ్గురు నలుగురమే ఉన్నాము. ఇంటి చుట్టూ జనాలు వచ్చేసారు. మాకు అర్థం కాలే ఏమైంది ఏమైంది అని చెప్పి బయటకు వచ్చి చూస్తే వాళ్ళంతా అరుస్తా ఇంట్లో బండ్రా ఉంటారు ఆ బాత్రూంలో చూడండి, పైన చూడండి, ఆడ చూడండి, ఎవరొకరు నూక్కెళ్తే బయటకు వస్తారు అని చెప్పి పెద్ద పెద్దగా అరుస్తా, కేకలు పెడతా, కర్రలతోటి గేట్లు కొడతా, ఎట్టంటే అట్ట వాళ్ళ ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉన్నారు సార్. ఏమైందన్నా ఏమైందన్నా అంటే మా పిల్లని తీసుకొచ్చారు కదా మీ ఇంట్లో ఉంది అని చెప్పేసి అట్టంటే అట్ట మాట్లాడతా, పిల్లల్ని బెదిరిస్తా, పిల్లల్ని పట్టుకొని ఆడేద్దాము ఏడేద్దాము, పిల్లల్ని బాయిలో వేద్దాము అట్టంటే అట్టు మాట్లాడుతూ ఉన్నారు సార్. తర్వాత ఇంకా మా మగోళ్ళు వచ్చి ఎందుకు వచ్చారు ఏంది అంటే మా పిల్లని తీసుకొచ్చారు కదా మీ ఇంట్లోనే ఉంది అని చెప్పి బెదిరించి మమ్మల్ని అట్టంటే అట్ట భయపడిపోయే విధంగా కర్రలతోటి గోడలు దూకటం, ఇళ్ళల్లో దూకటం, భయపడే విధంగా ముందు ఫుల్గా ముందు తాగేసి ఉన్నారు, కర్రలు పట్టుకొని ఉన్నారు. ఇంటి చుట్టూ జనాలే సార్. మేము అసలు లోపలికి కూడా ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాం మేమైతే ఆడవాళ్ళం భయపడిపోయి. మగవాళ్ళు ఎవ్వరు లేరు అసలు, ఊర్లో మగవాళ్ళు కూడా లేరు సార్ సమయానికి. ఇల్లు ఇల్లు మాలోడు మా పిల్లని తీసుకొని వచ్చాడు అని చెప్పి కులాన్ని హెచ్చరిస్తా మాట్లాడాడు సార్. మేము పిల్లల్ని భయం పిల్లల్ని జాగ్రత్త చేసుకోవటానికే భయపడిపోయాం సార్. వాళ్ళు ఆడవాళ్ళమే నలభై మంది నలభై ఐదు మంది దాకా మగవాళ్ళు, బైకులు, కార్లు, కర్రలు అవన్నీ పట్టుకొని మా ఇంటి చుట్టూ నిలబడిపోయారు సార్ జనాలు. ఏంది ఏంది అని చెప్పి భయపడి మేము బయటకు వచ్చాము. వస్తే మా మమ్మల్ని మీ ఇంట్లో ఎవరన్నా అమ్మాయి ఉందా ఏ ఉందా లేదా అని కూడా అడగకుండానే మా ఇంటి పైకి ఆ బాత్రూములు లోపల గేట్లు తీయండిరా, ఇంట్లోకి పండ్రా, ఆ పిల్లల్ని నుక్కొని పోతే తీసుకొస్తారు పండి, ఈ పిల్లల్ని నుక్కొని పోతే తీసుకొని వస్తారు పండి అని బెదిరిస్తా ఎట్టంటే అట్ట మాట్లాడుతా చేస్తా ఉన్నారు సార్. వీళ్ళ పిల్లల్ని నుక్కెళ్తే తీసుకెళ్ళిపోతే వాళ్ళే పిల్లల్ని తీసుకొస్తారులే, మాల మాల నా కొడుకులకి మన పిల్ల కావాల్సి వచ్చిందా అంట కులాన్ని హెచ్చరిస్తా మాట్లాడుతా ఎట్టంటే అట్ట మాట్లాడారు సార్ వాళ్ళు. మేము భయపడిపోయాం సార్. అసలు మా పిల్లలకి ఏం తగులుతాయో తాగేస్తున్నారు సార్ వాళ్ళు, పూర్తిగా బాగా తాగేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కావట్లా. అప్పుడు నేను అడిగాను, ఎందుకు వచ్చారు ఏంది అన్న అంటే మా అమ్మాయిని తీసుకొచ్చారు కదా ఏడ పెట్టారంటే మీ అమ్మాయిని తీసుకొస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళాలా మా ఇంటికి ఎందుకు వచ్చారని కూడా అడిగాను సార్ నేను. ఇంటింటి మా ఇల్లేనే కాదు ప్రతి ఇంటికి అట్టగే గేట్లకి కాలుతో అన్నటం వెళ్ళి ఆడవాళ్ళని ఎట్టంటే మా పిల్ల ఉందా చూడే తీసుకురాయా బయటకని అంటే ఎట్టంటే అట్ట ఆడవాళ్ళని లెక్క లేకుండా మాట్లాడారు సార్.
మా తమ్ముడు వంశీకృష్ణ సార్. మా తండ్రి పేరు బొందు తిరుపతి. మా తమ్ముడు సిద్ధనపాలెం అనే అమ్మాయిని ఇష్టపడి ఇద్దరు ఇంటర్ ఇంటర్ క్లాసెస్ ఇంటర్లో ఇద్దరు చదువుకొని ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. అమ్మాయి ఇద్దరు తను కావాలని చెప్పి వచ్చారు. ఇంకా తను నెల్లూరు డిస్టిక్లో ఎస్పీ ఆఫీస్లో ఇద్దరు అక్కడే పెళ్లి చేసుకొని సార్ వాళ్ళ ముందు మాట్లాడారు. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళ తల్లిదండ్రులతో సమక్షంలో మాట్లాడి, అంటే తాను వీళ్ళు వీళ్ళు వద్దు వాళ్ళు వద్దు అనుకొని ఇద్దరు సంతకాలు పెట్టేసి వద్దనుకొని ఇంకా రాజీ పడే వచ్చేసేసారు సార్. ఎవరి ఇళ్ళకి వాళ్ళు వచ్చేసారు. కానీ టూ డేస్ తర్వాత వచ్చి అందరూ కా కాముగా ఉండిన తర్వాత ఎవరి పాటు పడిన తర్వాత వాళ్ళు వచ్చి అమ్మాయి వాళ్ళ తరపు వాళ్ళు వచ్చి తిప్ప పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు సార్. వాళ్ళు ఎలా పెట్టారో మరి మనకు తెలీదు. తర్వాత టూ డేస్ తర్వాత మళ్ళీ ఇక్కడ మాట్లాడడం వల్ల ఈ నిరుపేద వాళ్ళకి న్యాయం అసలు ఏం జరగట్లేదు సార్. ఆ రెండు గంటల ముప్పై నిమిషాలకి మా ఇంటి మీదకి వచ్చారు సార్. ఇంటి వెనకాల నుంచి చొరబడారు. ఒక్కసారిగా చొరబడి మేమందరం కొనుక్కోని మేము పిల్ల సంఖలో పిల్లల్ని లాక్కొని చాలా వల్గర్ లాంగ్వేజ్తో పెద్ద పెద్ద విషయాలు పెద్ద పెద్దగా మాట్లాడారు. ఇంకా అసభ్యంగా మాట్లాడారు. మేమేం మాట్లాడలేకపోయాము. పిల్ల సంఖలో పిల్లల్ని లాగేసి చేతులు చేతులు విరిచేసి అట్లా చేశారు సార్. ఏమైనా అంటే మా పిల్లని మీరు చేసేసారు, మీ కులం చాలా చెడ్డ కులము, మాకు మీ గొల్లోళ్ళ పిల్ల కావాలని చెప్పి మాట్లాడారు సార్. ఇంకా చాలా చాలా ఆడవాళ్ళందరినీ లాగేసి మీరు లంచ్ ఇవ్వాలని చాలా పెద్దగా పెద్ద విషయాలు మాట్లాడారు సార్. మంచి తలుపులు అన్నీ నెట్టేశారు సార్ గట్టి గట్టిగా.
నువ్వు కంఫర్టబుల్.
ఇంటి ఇంట్లో ప్రతి వస్తువుని పగలగొట్టారు సార్. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేశారు సార్. మా ఇంట్లో అమ్మాయి ఉందా అమ్మాయి ఉందా అని అటాక్ చేసి చాలా మంది అమ్మాయిలకి కూడా చిన్న చిన్న గాయాలు అట్లా అయ్యాయి సార్. ఇన్ని డెబ్బై తొమ్మిది సంవత్సరాలు సంవత్సరంతరం వచ్చినా ఇన్ని ఎన్ని చట్టాలు ఉన్నా ఎన్ని జరిగినా మాత్రము న్యాయం అనేది జరగట్లేదు సార్. ఈ అంబేద్కర్ మాల కులానికి న్యాయం జరగాలంటే చట్టాలు అనేవి చాలా జరుగుతున్నాయి సార్. అగ్రరాజ్యాలు అనేవి గట్టిగా ఉండడం వల్ల ఈ మాల అనే క్యాస్ట్కి న్యాయం అనేది సరిగ్గా జరగట్లేదు సార్.
మరి జరిగింది ఒక్కింటికైతే మరి ఊరూరుని ప్రతి ఒక్క ఆడ మనిషిని లాగి లాగి కొట్టడం ఇది ఏమన్నా కరెక్ట్ అంట సార్? ఏమన్నా న్యాయమేనా? అంటే మాది తక్కువ కులం అని మమ్మల్ని ఎత్తి పరచటం అది న్యాయమేనా వాళ్ళకి? మరి ఎంతమంది ఎంతమంది మగ మగవాళ్ళు లేకుండా చూసి నలభై మంది పైన వచ్చి మమ్మల్ని ఇంత ప్రతి ఒక్క ఆడ మనిషిని లాగి లాగి ఈ విధంగా దారి తీసుకోవడం అంటే ఏమన్నా న్యాయమేనా? అసలు తక్కువ కులం అని మమ్మల్ని ఎందుకు ఎత్తుపరచాలా? అసలు మమ్మల్ని ఎందుకు మాట్లాడాలి ఈ విధంగా? జరిగింది వాళ్ళ కుటుంబం విషయంకి, వాళ్ళు అమ్మాయి తరపు తప్పు ఉంది, అబ్బాయి తరపు తప్పు ఉంది, మరి వాళ్ళని లాగి కొట్టాలి కానీ మమ్మల్ని ఎందుకు కొట్టాలా? మమ్మల్ని ఈ విధంగా చేశారు చూడండి, ఏ విధంగా చేశారు. అసలు మా తక్కువ మా కులాన్ని తక్కువ ఎందుకు చేయాలా? ఏమి వాళ్ళ తలు వాళ్ళ వాళ్ళ కులంతో ఎక్కువనే? ఏ వాళ్ళ అమ్మాయి తప్పు చేయట్లేదా? మా మా అబ్బాయి ఒక్కడే తప్పు చేశాడా? ఈ అన్యాయం ఎక్కడన్నా జరిగి ఎక్కడన్నా ఉందా? మరి తక్కువ కులం అని మరి చుట్టమయ్యి ఈ విధంగా జరుగు న్యాయాలు ఉన్నాయి అంటున్నారు, ఏదో ధర్మం ఉంది అంటున్నారు. ఏది ఇక్కడ మా మా కులాన్ని ఎత్తుపరచడం ఏంది? అంటే వాళ్ళ అమ్మాయి ఒక్కటి చేయట్లే తప్పు, మా అబ్బాయి ఒక్కడే చేసిందా? చేసినప్పుడు వాళ్ళిద్దరిని నిందించాలా? ప్రతి కుటుంబం మా కుటుంబం మా గ్రామం గ్రామాన్ని ఈ విధంగా చేశారంటే ఏ రోజైనా వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది, ఏ రోజైనా అన్యాయమే జరగద్దు సార్ మాకు. ఈ విధంగా చేశారంటే ఎక్కడుంది న్యాయము, ఎక్కడుంది అన్యాయం చెప్పండి? ఏ ఈ విధంగా చేసేది మమ్మల్ని.
నిన్న రెండు ముప్పై టయాన ఒక యాభై మంది దాకా వచ్చి మగవారు లేరు, బర్లికాడ పోయేవాళ్ళు, పొలాల్లో పోయేవాళ్ళు అంతమంది ఉంటే అదే టైం చూసుకొని ఒక ధ్వంసంగా ఊరి మీద పడి దాడి చేసి ఆడవాళ్ళు ఆడవాళ్ళని పీకటం, మగవాళ్ళని పీకటం, కొట్టడం, రైతులు చిచ్చటం, మళ్ళీ వచ్చి చిన్న పిల్లలైనా సరే ఆ పిల్లల్ని చంపేసినా సరే తీసుకుపోయినా సరే కిడ్నాప్ కింద వచ్చి తీసుకుపోతే మా పాప వస్తుందని చెప్పి భయంకరంగా అసలు ప్రవర్తించి ఈ గ్రామాన్ని దూషించి నానా విధంగా రెండు సొమ్మాలు, రెండు ట్రాక్టర్లు, మళ్ళీ ఒక నాలుగు బైకులు మొత్తం వచ్చి గందరగోళం చేసి స్టార్టింగ్ పొలాల్లో చెట్లల్లో దాంకొని కర్రలు తీసుకొని ఎవరు దొరికితే వాళ్ళ మీద దాడి చేసి లేడీస్ కనిపిస్తే ఇళ్లలో పరిగెత్తి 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 వాళ్ళు అసభ్యంగా చేసి అదేవిధంగా చేసిన తర్వాత కొంతమంది మా గ్రామస్తుల పొలాలను ఫోన్ చేసిన ద్వారా అందరూ వచ్చి పెద్ద మంది కలుసుకున్న తర్వాత ఏందయ్యే పరిస్థితి అంటే వాళ్ళ మీద తిరగబడి దేవస్థానం కర్రలు ఉంటే ఆ కర్రలు పెరుక్కొని ప్రతి ఒక్క ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మన బిట్రగుంట పోలీసు వారు తెలియజేయడం జరిగింది. వాళ్ళ సైరం వేయడంతో ఆ సైరంతో కొంతమంది పరారైపోయి ఎటు పడితే అటు వెళ్ళిపోయారు. మేము పోలీసు వారికి ఒక నలుగురిని అప్పగించడం జరిగింది. ఎస్ఐ గారితో నేను చెప్పాము. చెప్పిన తర్వాత ఇవాళ సిఐ గారిని వాళ్ళు పిలిపిస్తా ఉన్నారు. కానీ చట్టాలు ఉన్నాయి కాబట్టి ఈ చట్టాలు ఎక్కడ దాకా ఉన్నాయి, చుట్టంగా మారిపోయింది కొంత ధనికులకి. దాని వెంటనే అధికారులు స్పందించి మా తెలంగాణ గ్రామానికి జరిగిన అన్యాయాన్ని ఏ గ్రామం జరగకుండా దీన్ని అధికారులు మొత్తం ఆక సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ తెల్లగొండ ప్రజలు, గ్రామస్తులు, ఇక్కడ ఎస్సీ కాలనీ అందరూ మా మీడియా మీద తెలియజేయడం కదా, మీరందరూ కలిసి కట్టుకోండి. ఇదే గ్రామం జరగదు, ఇది ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎస్సీ కులాన్ని దోయించే విధంగా రాబోయే చేస్తారు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని తగిన శిక్ష వేసి వాళ్ళకి తగినంత న్యాయం చేయాలని చెప్పి మాకు మా ఎస్సీ కాలనీ దళితుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులు కానీ, ఇట్లా మీడియా మిత్రులు కానీ, టీవీ ఛానళ్ళు కానీ ప్రతి ఒక్కరుగా కోరుకుంటూ మా గ్రామస్తులందరూ మిమ్మల్ని పిలవడం జరిగింది. మా బాధ మీకు వెళ్ళబుచ్చుకుంటూ మేమంతా మాకు న్యాయం చేయాలని చెప్పి గ్రామం తరపున అందరూ నిలబడి ఎంత దూరం పోయి దీని మా విచారణ కోసం మా గ్రామం సిద్ధంగా ఉందని చెప్పి మీకు తెలియజేయడం జరిగింది.
సరే అని చెప్పి ఎవరి మీద ఏంటంటే ఇట్లా బంధు తిరుపతి ఇంటి మీద వచ్చేసారన్న, తొందరగా అయింది. సరే ఎవరు వచ్చారు ఏందని చెప్పి నేను అంతలేకి అబ్బాయికి ఇద్దరికి ఫోన్ చేశాను. సరే ఎవరెవరు ఫోన్ చేయండి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి అని చెప్పేలకి సరే నేను పోలీస్ స్టేషన్ పోను అని చెప్పాడు అబ్బాయి. ఇక్కడేమో పోలీసు వాళ్ళు లేరు, వస్తున్నారు అని చెప్పారు. అవును సరే అని చెప్పి నేను ఇంటికి ఆ షాప్ కాడ నుంచి అదర బదర వచ్చేసి ఇంటికి ఇంటికి వచ్చేలేక అందరూ ధ్వంసం చేసేస్తున్నారు. ఆ వచ్చిన వాళ్ళకి మా చెల్లెలు ఫోన్ చేసింది. ఇంకా నిన్న సాయంత్రం మా చెల్లెలు ఫోన్ చేసింది నాకు, అన్న ఇట్లా గొడవ జరిగితే ఒక ఇరవై ఐదు మంది ముప్పై మంది దాకా జనాలు వచ్చేసి ఇంటి మీద పడిపోతున్నారు అనింది. మా చెల్లెలు నాకు ఫోన్ చేసింది, అన్న ఇట్లా ఊరి మీదకి వచ్చేసారు, ఎవరో యాభై మంది దాకా వచ్చేసారు, ఇంటి ఇల్లు ఎత్తికి ఇల్లు ఏదంటే పగల కొట్టేస్తున్నారు అని చెప్పుకొచ్చింది. సరే ఎవరు లేరు మీ ఇంటికంటే, మగవాళ్ళు ఎవరు లేరు, అందరు ఆడవాళ్ళే ఉన్నారు. నేను వస్తా వస్తా అందరూ ఫోన్ చేసుకుంటూ వచ్చాను, మేము బయట ఉన్నాం వస్తున్నాం వస్తున్నాం అని చెప్పేలకే అన్నీ ఆడాడిని పగల కొట్టేసి ఆయన పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వస్తున్నారని వస్తున్నారని చెప్పుకొచ్చారు. సరే అని చెప్పి మా వాళ్ళు పిల్లకాయలకు ఫోన్ చేసి ఎవరో ఫోన్లు పగల కొట్టేస్తున్నారు, మేము మేము వెళ్ళిపోతున్నాం ఎట్టకట్టు, వాళ్ళు ఒక ఫోన్ పగల కొట్టారు ఆల్రెడీ, అందువల్ల వాళ్ళు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. సరే అని చెప్పి మా వాళ్ళు పది మంది నా అందరం వచ్చేలాకి ఆమె వాళ్ళలో నలుగురు చిక్కారు. నలుగురు చిక్కడం వల్ల మిగతా వాళ్ళందరూ పోలీసు సైలెంట్ తినేసి వెళ్ళిపోయారు.
నిన్న మూడు గంటల ముప్పై నిమిషాల టైంలో ఒక ఒక యా ఒక నలభై మంది పైగా ఉండొచ్చు. వాళ్ళు వచ్చేసి ఫస్ట్ బొందు తిరుపతి అనే ఆయన ఇంటికి వచ్చారు. వాళ్ళ ఇంటి దగ్గర రచ్చరచ్చ చేశారు. అంటే ఫ్రిడ్జ్, ఏసీలు, వాషింగ్ మిషన్లు, తొట్లు అవన్నీ, ఇది మామూలు చెత్త చెదారం అంతా కర్రలు బికేయడం అట్లా చేశారు. తర్వాత మంజులమ్మ అనే ఇంటికి వెళ్ళి ఆడ కూడా వాషింగ్ మిషన్ అవన్నీ నెట్టారంట, కర్రలు లాగేశారంట. నాకు వచ్చిన విషయం అంటే నేను ఇంటి మా ఇల్లు అది ఇక్కడ మా దగ్గుమాటి కొండయ్య, అది మా ఇల్లు. అక్కడికి వచ్చి చూసేలేక ఆ నా కొడుకులు అది అటు పోతున్నారు అటు పోతున్నారు అని చెప్పి పరిగెత్తుకుంటా వచ్చి గడ్డం చంద్ర అనే వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ చిన్న ధ్వంసం చేయలేదు. ఆడవాళ్ళు పట్టుకొని జుట్టు పట్టుకొని ఈడ్చి రైకులు చించేసి అట్లా చేశారు. ఆ విషయం నేను మామూలుగా పోలీసులు ఫోన్ చేద్దామంటే ఫోన్ తీసుకొని పగలగొట్టేస్తున్నారు. నేను పరిగెత్తుకుంటూ వస్తుంటే నా వెనకాల పది మంది పరిగెత్తారు. అక్కడ ఒక అమ్మాయి పరిగెత్తుంటే అదిగో అమ్మాయి అటు పోతుందని చెప్పి ఆ అమ్మాయి వెనకాల పరిగెత్తారు. ఆ అమ్మాయి కాదని తెలిసేలేక మళ్ళీ అటు పరిగెత్తారు. సార్ నా ముందు జరిగింది.
మంచి వచ్చారు సార్. పిల్లోడు అబ్బాయి ఇల్లు అక్కడ ఉంటే ఆడకు పోయి వాళ్ళ ఇల్లంతా ధ్వంసం చేసి టీవీ బాల్ కొట్టి మంచాలు ఎత్తి బాత్రూంలో వెళ్ళి ఇవన్నీ గందరగోళం పిల్లోడు అమ్మని నానా బూతులుగా మాట్లాడి ఒక కైకి రైకు పట్టుకొని ఏదో గలీజ్గా మాట్లాడి తిట్టి ఒక అమ్మాయి పరిగెత్తుంటే అమ్మాయి అమ్మాయిని పరిగెత్తుంటే వాళ్ళ ఇంట్లో పోయి పడిపోయి చీటి అంతా ఏడకొచ్చి గందరగోళంగా చేసేసారు. తాగేసి వాళ్ళు గోడలు దూకి ఈ గోడలు దూకి బాత్రూంలో డోర్లు బాలు కొట్టి ఇళ్లలో దూరి లేదు లేదంటున్నా కూడా దుర్భాషలాగా చెట్టబడితే మాల నా కొడుకు నీకు కావాలట, మా అమ్మాయి కావాలి మీకు, వీళ్ళు తీసుకుపోతే ప్రతి పిల్లల్ని తీసుకోపోతే వాళ్ళే వస్తారు, పిల్లమ్మని తీసుకోపోతే వస్తారు వాళ్ళు చెప్పి గందరగోళం మాట తాగేసి ప్రాణ బూతులుగా మాట్లాడి ఈ దేవుడి కర్రలన్నీ
ఇదే ఈ దేవుడి కదా సార్, చూడండి సార్, సరే దేవుడి కన్నా సార్ తీసుకుంటే ఇరవై మంది ఈ కర్రలు లాగేసి మొత్తం అటాక్ చేశారు.
ప్రతి ఓడు ఎంతమంది అంటే అంతమంది తల ఒక కర్ర తీసుకుని కర్ర రాయిలు ఏది పడితే అది తీసుకొని గందరగోళం చేసి నానా ఆశయంగా మాట్లాడేశారు సార్.
మొత్తం ఏది పడితే అది చూసుకుని అసలు ఆవేశం చేస్తే ఆడవాళ్ళు చనిపోయే పరిస్థితిలో ఉన్నారు సార్ వాళ్ళు.
చాలా గందరగోళం చేశారు. అది ఒక ఏదో ఒక ఫ్యాక్సినేషన్ చేసినట్టుగా విధంగా చేసేసారు వాళ్ళు. మామూలుగా ఏదో ఒక అమ్మాయి కోసం వచ్చినట్టుగా చేయలేదు అసలు, కావాలని ఏదో కచ్చికట్టుగా వచ్చినట్టుగా విధంగా మాట్లాడేసారు చేశారు.